Audio Jungle.
దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసు నామములో మరొకసారి మీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి ఈ ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవికమైన కార్యము ద్వారా మరొకసారి మిమ్మల్ని మీ కుటుంబాల్ని దర్శించటానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ముందుగా దేవుని స్తుతిస్తూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిది. ఈరోజు ధ్యాన పాఠముగా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన వాక్యం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడుకుంటున్నా మాట్లాడాలనుకుంటున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, నేను ఇష్టపడి చేసి తిని. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, నేను ఇష్టపడి చేసి తిని. పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఉన్నటువంటి మాట. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం మాట ఏంటంటే, ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును. దేవుడికి మహిమ కలుగును గాక. చదవబడిన లేఖన భాగం నుంచి దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, నేను ఇష్టపడి చేసి తిని. దేవుని బిడ్డలారా గమనించండి, మీకు బైబిల్లో కొంతమంది వ్యక్తులు నేను పరిచయం చేస్తాను. ఒకరోజున అబ్రహాం గారి దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు బొమ్మలు అమ్ముకునే వ్యక్తివి కదా, మీ తండ్రి మీరు బొమ్మలు అమ్ముకునేవాళ్ళు కదా, మరి ఈ రోజున నీ కుటుంబం నీ సంతానం ఈ విధంగా దీవించబడ్డగల కారణం ఏంటి అని అబ్రహాం గారు మాట అడిగితే, అబ్రహాం గారు మాట చెప్పాడండి, అయ్యా నిజమే, ఒకప్పుడు మేము బొమ్మలు అమ్ముకునే వాళ్ళమే, కానీ ఈ రోజున ఈ విధంగా మేము దీవించబడ్డగల కారణం ఏంటంటే, ఎందుకు దేవుడు మమ్మల్ని దీవించాడో అని అబ్రహాం మాట చెప్పాడు. మేము ఇష్టపడి చేసేతాం కనుక దేవుడి కార్యం మా పట్ల చేశాడు, ఈ విధంగా దీవించని చెప్పాడు. ఏం చేశాడు? ఇష్టపడి. అలాగే మరి యొక్క భక్తుని మీకు పరిచయం చేస్తాను. మోషే ఉన్నాడు, మనకు తెలిసినటువంటి పితరుడైన మోషే. మోషేని కూడా ఇదే ప్రశ్న అడిగారు, అయ్యా మీరు పలానా నైల్ నదులు కొట్టుకుపోతున్నప్పుడు ఒక ఒక పట్టుకున్నారు కదా, మిమ్మల్ని చూసి తీసుకున్నారు కదా, అలాంటి వ్యక్తులు మీరు ఈ రోజున ఇశ్రాయేల్ ప్రజల్ని నడిపించేటువంటి ఆధిక్యతను దేవుడు మీకు అనుగ్రహించాడు కదా, ఈ కృపని ఎక్కడ ఎలా వచ్చింది మీకు, ఎలా పొందుకున్నారు, ఇంత ఆధిక్యత మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, మోషే చెప్పాడు ఒక మాట. ఆ మాట ఈ రోజున మీకు చెప్తాను. అంతేకాదు ఇంకొక వ్యక్తి మనకు తెలిసిన వ్యక్తి షడ్రక మేషాకు అబేద్నెగోలు, వీళ్ళ ముగ్గురిని కూడా ఒక రోజున అడుగుతున్నారు, మీరు ఒకప్పుడు అగ్నిగుండంలో పడవేయబడ్డారు కదా, మరి ఈ రోజున ఇంత ఘనత మీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి కారణం అని అంటే, వాళ్ళ ముగ్గురు చెప్పిన మాట ఒకటేనండి. వీళ్ళ ముగ్గురు కూడా చెప్పింది ఏంటో తెలుసా అండి, మేమందరము ఈ విధంగా అగ్నిగుండం తప్పించబడ్డ కారణం ఏంటంటే, మేము ఇష్టపడి చేసేతము కనుక మేము తప్పించబడ్డాం. ఏం ఇష్టపడి చేశారు అబ్రహాము, మోషే ఇష్టపడి ఏం చేశారు అన్న విషయాలు మీకు గుర్తు చేస్తా. అబ్రహాం అంటాడు, దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి మేము ఇష్టముగా వెళ్ళాము కనుక దేవుడు మమ్మల్ని దీవించాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు పలానా చోట అబ్రహాము నువ్వు లేచి నీ తండ్రి ఇంటి నీ స్వజాన్ని విడిచిపెట్టి వెళ్ళమంటే అబ్రహాం అంటే ఎలా వెళ్ళాడంటే ఇష్టపూర్వకంగా వెళ్ళాడు.
ఏమీ ఆలోచన చేయలేదు, ఆయన వెనకాల వంకలేం చెప్పలేదు, నేను వెళ్ళలేను అనలేదు, ఇష్టపూర్వకంగా వెళ్ళాడు. అబ్రహాముని దేవుడు దీవించాను. మోషే కూడా అంటాడు, మోషే నిన్ను దీవించడం గల కారణం ఏంటంటే, మోషే అంటాడు, నేను దేవుని కొరకు శ్రమ పడటకు ఇష్టపడ్డాను, ఇష్టపడి శ్రమ పడ్డాను కనుక దేవుడు నన్ను దీవించాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఏం చెప్తున్నారు తెలుసా? దేవుని కొరకు చనిపోటానికి ఇష్టపడ్డాం, ఇష్టపడ్డాం మేము చనిపోటానికి, అందుకే దేవుడు మమ్మల్ని అగ్ని నుంచి తప్పించాడు. ఈ రోజున వాక్యం ఉంటుంది దేవుని బిడ్డ, మీతో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మీరు దేవుని పనిని ఏదైనా ఇష్టపూర్వకంగా చేయండి, మిమ్మల్ని దేవుడు గనులుగా దీవించి ఆశీర్వదిస్తాడు. మీ బిడ్డల్ని దేవుడు దీవిస్తాడు, మీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆరోగ్యపరంగా దేవుడు దీవిస్తాడు. ఈ రోజున సేవకుని చెప్పాలి మాట ఒకటే, ఇష్టపడి చేయండి, దేవుడు మీకు తోడుగా ఉండి దీవించునగాక. మంచిది, ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ కొందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ఉన్న ప్రతి ఒక్కరూ ఇష్టపడి నీ పనిని చేయటానికి కృప చూపించి, నాయన మా పితరులు ఎలా ఇష్టపడి చేశారో అలా నడిచి నిన్ను మహింపరచు కృప దయచేయమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి. మరొకసారి ఈ ఆదరణ గడి అనే వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. మీకు ఎవరికైనా ప్రార్థనా వసతులు ఉంటే మీరు ఆ నెంబర్లో ఫోన్ చేయండి. మీ కొరకు నిత్యం మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.